అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కారు కూతలు కూశారు. అతనికి మైండ్ దొబ్బినట్టుగా ఉన్నది ఈనాడు. ఎందుకంటే పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరింది కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నిన్న కొన్ని విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని సూటిగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అసలు నీకు మానవత్వం ఉందా? అసలు మనసు అనేది ఉందా? ఏ విధంగా నువ్వు ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా పరిపాలన చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు. ఏ చెట్టుని అడిగినా చెప్తాది, ఏ పుట్టుని అడిగినా చెప్తాది, ఏ గుట్టను అడిగినా చెప్తాది, ఆఖరికి హైదరాబాద్ సైదరాబాదు అడిగినా చెప్తాది. డెవలప్మెంట్ అంటే ఏమి, ఇచ్చిన మాట నిలబెట్టుకునే నాయకుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అనేది మరి హైదరాబాదు హైటెక్ సిటీని అడిగితే చెప్తాది, సైదరాబాద్ని అడిగితే చెప్తాది, ఔటర్ రింగ్ రోడ్డు హైదరాబాద్లో అడిగితే చెప్తాది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ని అడిగితే చెప్తాది. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, సృష్టించాలన్నా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని నిన్న నోటుకొచ్చినట్టుగా మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు పరిపాలన, తెలుగుదేశం పరిపాలన గురించి జగన్మోహన్ రెడ్డి గారు మీ తండ్రికి స్వర్గీయ రాజశేఖర రెడ్డికి తెలుసు బాగా, నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు ఒక మూర్ఖుడు. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఈ 5 ఏళ్ల పరిపాలన చేసినావు. ఈ రాష్ట్రానికి ఏం ఒరగబెట్టినావు, ఏం ఇరగదీసినావు అనేది సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉండా. ఈ 5 ఏళ్లలో ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఒక పరిశ్రమ తీసుకొచ్చావా? ఎక్కడన్నా ఒక ప్రాజెక్ట్ని చిన్న చెరువులు గుంట్లు ఏమన్నా చెక్ డ్యాములన్నా కట్టించావా జగన్మోహన్ రెడ్డి? ఏ పోలవరం పూర్తి చేయాల్సిన అవసరం లే. ఆఖరికి పిల్ల కాలువలలో పోయే చెక్ డ్యాములు ఉంటాయి. ఏంటికి నీటి నిల్వ చేసుకోవడానికి, రైతులు పక్కన బావులలోకి నీళ్ళు రావడానికి ప్రయత్నం చేసే చెక్ డ్యాములు కూడా పూర్తి చేయలేదే. నువ్వా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేకి నైతికు విలువ లేదని జగన్మోహన్ రెడ్డిని సూటిగడుతున్నా. కడపలో నోటుకొచ్చినట్టుగా మాట్లాడతావు. పరిపాలన చేతగాలేదంటవా? ఎవడు పరిపాలన చేతగానోడు? పరిపాలన చేతగాలేదు కాబట్టి, అభివృద్ధి సృష్టించలేదు కాబట్టి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తేలేదు కాబట్టి, మాట దప్పను మడవ తిప్పను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పావు మడవ తిప్పావని కాబట్టి నిన్ను ఆఖరికి చిత్తు చిత్తుగా ఓడించి ఆఖరికి 11 ఛార్జ్షీట్లు ఉంటుంటే 11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చి నిన్ను ఇంటికి పంపించిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రజలది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. 22 రోజుల్లోనే చరిత్ర తిరగరాసింది ఎన్డీఏ ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, ఏదైతే ఎన్నికల ముందుగా 3000 ఉన్న పెన్షన్ని 4000 ఇస్తానని మాట చెప్పి మాట నిలబెట్టుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గుర్తుపెట్టుకో. మరి రెండు రాష్ట్రాలలో బాగుండాలా అని ఒక సంకల్పంతో నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి మనకు రావాల్సిన ఓటాల్ని మనం సాధించుకోవడానికి కూర్చొని నిన్న మాట్లాడుకోవడం కలిగింది. మరి నువ్వు కేసీఆర్కు ఫామ్ హౌస్కి వెళ్ళి ఏం ఒరగబెట్టావు, ఏం ఇరగదీశావు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. నువ్వు ఎన్ని మీడియాలు ఇక్కడ మాట్లాడినా, నువ్వు ఎన్ని రకాలుగా పార్టీకి సరైన రోజు బుద్ధి చెప్తారా? తెలుగుదేశానికా? తెలుగుదేశానికి కాదు, నీ పార్టీకి చెప్పారు, నీ ఎమ్మెల్యేలకు చెప్పారు, నీ మంత్రులకి చెప్పారు, మిమ్మల్ని ఓడించి ఇంటికి పంపించారు. నీ పార్టీనే కాలగర్భంలో కలిపి జగన్మోహన్ రెడ్డి నీ ఆంధ్రప్రదేశ్లో నువ్వు తరంగావు, రాజకీయం అనుభవం లేదు, నీ యొక్క ఆత్మవిశ్వాసం లేదు, నువ్వు రాజకీయాలకే అరుగుడు కాదని నిన్ను సరైన తీర్పిచ్చి నీకు బుద్ధి చెప్పింది. ఇది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. నీకు పిచ్చి ముదిరింది, పరాకాష్ఠ చేరి ఎర్రగడ్డ హాస్పిటల్ కన్నా పోయి చూపించుకుంటే బాగుంటుంది. మరి ఒక్కసారి హెచ్చరిస్తున్నాం. నిన్న గండికోట శ్రీకాంత్ రెడ్డి, గండికోట శ్రీకాంత్ రెడ్డి, గండికోట శ్రీకాంత్ రెడ్డి, పేర్లు నాని ఏం మాట్లాడారు? అసలు మీకు బుద్ధి ఉందయా? అసలు బుద్ధుండి జ్ఞానం ఉందా? మీరు మనుషులేనా? మీకు మానవత్వం ఉందా? అసలు నువ్వు సిపిపిగా పనిచేశావు, పేర్లు నాని మంత్రిగా పనిచేశాడు. ఏం బీకారు మీరు? మొన్న అన్నాడు మేమేదో ఇరగదీస్తాం వరగదీసి, ఏం వరగదీసిందిలే, మీకు ప్రజలు సరైన బుద్ధి చెప్పినారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన ప్రతిపక్ష హోదాగా లేదు. అయ్యా పేర్లు నాని జాగ్రత్త. ఇంకా మీ కాలం మీ యొక్క పార్టీని కాలగర్భంలో కలిపేసినారు. ఇప్పటికైనా మనుషులుగా మానవత్వంలో ఒక పార్టీ నాయకులుగన్నా మీరు ప్రజల కోసం పనిచేయండి. కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రజలు ఊరుకోండ్రు. ఆ పిచ్చి వదలగొట్టడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎల్లకాలం ఏమంటివి ఎల్లకాలం మీ పార్టీ ఏముండదు, మా టయాలు వస్తాయట. ఆ రోజు తెలియదా? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్కు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని అసెంబ్లీలో కారు కూతలు కూసినారే, వాడి కొడాలి నాని, వంశీ ఒక అసెంబ్లీలో ఒక దేవాలయం మారుతుంటే భువనేశ్వరమ్మ గారిని నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే ఆ రోజు ఎల్లకాలం మన పార్టీ ఉంటుందని ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? మరి రోజా జబర్దస్త్, రోజా నోటుకొచ్చినట్టుగా మాట్లాడింది. ఆ రోజు ఆడపడుచుల మీద అనేక రకాలుగా మాట్లాడింది. ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా శాశ్వతంగా మన పార్టీ అధికారంలో ఉంటుందని? నువ్వు అన్నావు. నేను 30 ఏళ్ళు ఏకదాటిగా నన్నేం పీకలేరు, నా ఇంటికి పీకలేరంటే అన్ని పీకి పంపించే జగన్మోహన్ రెడ్డి గారు. నీ అంత పనికిరాదు.